Karimnagar Saritha annex లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నా పేరు మహేష్ పసుల, Karimnagar runners and cycling association అ- అధ్యక్షుడిని. ఓకే, ఈరోజు Karimnagar half marathon third edition T shirt launch మరియు మెడల్ లాంచ్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్షిప్ చేసే స్పాన్సర్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసుకోవడం జరిగింది. ఈసారి థర్డ్ ఎడిషన్ ఆఫ్ కరీంనగర్ మ్యారథాన్కి ఐదు వేలు పైగా రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. సో ఇంత పెద్ద రన్నింగ్ ఫెస్టివల్ మనం కరీంనగర్లో ఎప్పుడు చూడలేదు. Last year close to four thousand ఉండింది, ఈసారి ఫైవ్ థౌసండ్ క్రాస్ అయ్యాము. ఈ థర్డ్ ఎడిషన్ ఆఫ్ కరీంనగర్ మ్యారథాన్కి ఈసారి స్పాన్సర్స్గా, టైటిల్ స్పాన్సర్స్గా ఐవి స్కూల్ అండ్ సిద్ధార్థ ఆ, కలిసి మేము టైటిల్ స్పాన్సర్షిప్ చేస్తున్నాము. అలాగే పార్ట్నర్ స్పాన్సర్స్గా we have Karimnagar dairy, Tejas defence academy, అలాగే సింగరేణి కాలరీస్, తర్వాత ఉషా ఖండల్ హాస్పిటల్ ఉన్నాయి. తర్వాత కో స్పాన్సర్స్గా సుమా హాస్పిటల్, తర్వాత కావేరీ సీడ్స్ వాళ్ళు కూడా మనకు స్పాన్సర్షిప్ చేస్తున్నారు. ఈసారి అక్టోబర్ ట్వెల్త్ సండే రోజు అంబేద్కర్ స్టేడియం నుంచి ఆ, జరగడం జరుగుతుంది. Early morning, Sunday early morning six ఓ క్లాక్కే programme start అవుతుంది. దాని గురించి మళ్ళీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళందరికీ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ రాంబాబు గారికి, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఆ, శ్రీనివాస్ గారికి, అలాగే వి కన్వెన్షన్ హోస్ట్, తర్వాత మా కరీంనగర్ రన్నర్ సై సైక్లింగ్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు వ- గంప వెంకటన్న గారికి, తర్వాత entire Karimnagar runners and cycling association team మెంబర్స్కి ప్రత్యేక కృతజ్ఞతలు. And we look forward to a very successful third edition of Karimnagar Marathon on October twelfth. Look forward to seeing you all there. Thank you so much.
నా పేరు రాంబాబు. నేను డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్గా కరీంనగర్లో వర్క్ చేయడం జరుగుతుంది. మెయిన్గా మనకి ఈరోజు థర్డ్ ఎడిషన్ కరీంనగర్ మారథాన్లో మనం టీ షర్ట్ లాంచ్ అలాగే మెడల్ లాంచ్ ఈరోజు వి కన్వెన్షన్ హాల్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న కరీంనగర్ రన్నర్స్ అండ్ సైక్లిస్ట్ అసోసియేషన్కి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మనకి ఈ ఇయర్ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ పైగా రిజిస్ట్రేషన్ అవడం జరిగింది. ఇలాంటి ఒక నోబుల్ కాజ్కి ముందుకొచ్చి యూత్ని అదేవిధంగా జనాల్ని ఇన్స్పైర్ చేస్తూ ఫిట్గా ఉండాలని ఒక నినాదంతో మన కరీంనగర్లో ఈ మారథాన్ని కండక్ట్ చేసినందుకు K Karimnagar runners and cyclist అసోసియేషన్కి మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాం. Thank you.
ఈరోజు మ్యారథాన్, కరీంనగర్ మ్యారథాన్ మన మహేష్ గారు, దాన్ని ఆర్గనైజ్ చేస్తున్న మహేష్ గారు ఈరోజు టీషర్ట్స్ మరియు మన మెడల్స్ దాన్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇది థర్డ్ ఎడిషన్. ప్రతి సంవత్సరం లా ప్రతి సంవత్సరం లాగే, అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా రిజిస్ట్రేషన్స్ ఎక్కువైనాయి. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంతకన్నా ఎక్కువ రిజిస్ట్రేషన్స్ ఎక్కువ కావాలి. ప్లస్ స్పోర్ట్స్కు అవేర్నెస్ ఎక్కువ పెంచుతూ మన కరీంనగర్ జిల్లాకి ఎంతో ఆ, ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరపాలని చెప్పేసి మన మహేష్ గారిని అభినందిస్తున్నాం. మా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుండి మహేష్ గారిని అభినందిస్తున్నాం. వాళ్ళందరి టీంకి కూడా అభినందనలు.
Good afternoon to one and all అండి. కరీంనగర్లో half marathon third edition October twelfth నాడు నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు టీషర్ట్ మరియు మెడల్స్ ఆవిష్కరించడం జరిగింది. ఆ, చాలా సంతోషం ఏంటంటే, కరీంనగర్ లాంటి పట్టణంలో ఒక మంచి అవేర్నెస్ తీసుకొచ్చి యూత్ అందరినీ కూడా ఫిజికల్ ఫిట్నెస్ పెంపొంది చేయడానికి అటువైపు మోటివేట్ చేయడం అనేది ఒక మంచి అభినందనీయం. ఇవి ఈ ప్రోగ్రామ్స్ ఎక్కువగా మెట్రోపాలిటన్ సిటీలో జరుగుతూ ఉంటాయి. అట్లాంటివి కరీంనగర్ రావడం, సక్సెస్ఫుల్ గా మూడో ఎడిషన్ చేయడం అనేది చాలా అభినందించవచ్చు. ఆ, సిద్ధార్థ high schools thirty years celebrate చేసుకున్న సందర్భంగా ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ని ఒక స- సమాజానికి ఉపయోగపడే ప్రోగ్రామ్ ని స్పాన్సర్ చేయడము ఆ, అని చాలా ఆనందంగా ఉంది. And wish all the best the entire K R C A team members and hope this program will be very successful.